Welcome back to Sirianu's world. ఇవాళ రెసిపీ వచ్చేసి బూందీ లడ్లు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, ఎమ్మీగా క్విక్గా చేసేయచ్చండి. ఇవి దేవుళ్ళకు ప్రసాదాలకు గాను, అలానే ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టేయచ్చు, అలానే పండుగ స్పెషల్గా అంటే ఫెస్టివల్ స్పెషల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పే టిప్స్ అండ్ కొలతలు ఫాలో అయిపోయారనుకోండి, ఎన్ని కేజీలైనా ఇట్టే చేసి పడేస్తారనమాట. ఇప్పుడు ఆలస్యం ఎందుకు, మరి మీరు తయారు చేయాలి కదా. సో నేను చెప్పే టిప్స్ అండ్ కొలతలు ఫాలో అయిపోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను శనగపిండిని మూడు కప్పులు తీసుకుంటున్నానండి. తీసుకొని ముందుగా జల్లించుకుంటున్నాను. పిండిని ఎప్పుడైనా జల్లించుకోవాలి. ఇప్పుడు పూర్తిగా జల్లించుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసి ఉండలు లేకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ విస్కర్తో కానీ చేత్తో కానీ ఇలా కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఒకేసారి వాటర్ పోస్తే పిండి అనేది బాగా పలసగా అయిపోతుంది, లేకపోతే మందంగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలనుకుంటే ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బ్యాటర్ అనేది మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండాలి. మొత్తం కలిపేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ వంట soda, half table spoon salt వేసి ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలన్నమాట బ్యాటర్ అనేది. పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి సరిపడా ఆయిల్ తీసుకొని, ఆయిల్ అనేది బాగా వేడవ్వాలన్నమాట. ఎక్కువ వేడైతేనే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పొగలు వెళ్ళాలి ఆయిల్లో నుంచి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెం పిండి వేయంగానే పైకి వచ్చేస్తున్నాయి కదా. సో ఇట్లా అయితే మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయినట్లే. ఇప్పుడు పిండిని మొత్తం ఒకసారి మొత్తం కలిపేసుకొని, మీ దగ్గర చిల్లులు గరిటె ఉంటే చిల్లులు గరిటెతో, లేకపోతే బొంది గరిటె ఉంటే బొంది గరిటెతో వేసుకోండి. నా దగ్గర అయితే చిల్లులు గరిటెతోనే గరిటెనే ఉంది కాబట్టి నేను చిల్లులు గరిటెతోనే వేస్తున్నానండి. ఇలా లైట్గా కదుపుకుంటూ చేసుకుంటే మనకి బూందీ అనేది రెడీ అయినట్లే. చూసారు కదా, ఇట్లా చేసుకు ఇట్లా ఒకసారి అటు ఇటు కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేస్తే సరిపోయే సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనకి బూందీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మిగిలిన మిగిలిన పిండి కూడా సేమ్ ఇదే విధంగా చేసుకుంటూ పూర్తి చేసేయండి. ఫైనల్గా మనకి బూందీ అనేది బాగా కరకరలాడొద్దు, అలా అని మెత్తగా ఉండొద్దండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ మూడు కప్పుల శనగపిండి తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల షుగర్ని తీసుకుంటున్నాను. అదేనండి, పంచదారని మూడు కప్పులు తీసుకొని పాకం కోసం స్టవ్ వెలిగించి ఒక కడాయిలో మూడు గల్ మూడు కప్పుల పంచదారని తీసుకొని ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. నీళ్ళను ఒక కప్పు వేసుకోండి. ఒక కప్పు ఒకటి ఒకటి నుంచి ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవచ్చండి. ఒక నేనైతే ఇక్కడ ఒక కప్పు మాత్రమే వేస్తున్నాను. పంచదార మొత్తం కరిగే వరకు హై ఫ్లేమ్లో పెట్టి కరిగించుకొని ఇక్కడ లేత తీగ పాకం కాకుండా ముదురు తీగ పాకం వచ్చేలా చూసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వచ్చినట్లయితే మనకి పాకం రెడీ అయినట్లే. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల యాలకుల పొడి, అలానే కొంచెం కలర్ వేస్తున్నాను, ఎల్లో ఫుడ్ కలరు. ఒక ఎల్లో ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే, ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇలా మొత్తం కలిపేసి ఇందులోనే నేను ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నాను.
బాదం పప్పు, జీడిపప్పు అలానే కిస్మిస్ని కూడా వేసి మొత్తం కలిపేసుకున్నాక మనం ముందుగా చేసి పెట్టుకున్న బూందీని కూడా ఇందులో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి బూందీ మొత్తాన్ని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
స్టవ్ ఆపకుండా
అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుందండి మనకి. ఇక్కడ చూస్తున్న విధంగా ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకు దింపుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చడం అంటే అలానే వదిలేయొద్దు, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చల్లార్చుకోండి. పూర్తిగా చల్లారొద్దండి, లైట్గా చల్లారితే మనకి లడ్లు అనేవి కట్టడానికి ఈజీగా వస్తుంది. ఇక్కడ నేను కొంచెం తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. అలానే కొంచెం నెయ్యిని అప్లై చేస్తున్నానండి, నెయ్యి వేస్తున్నాను. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మెత్తగా మిక్సీ పట్టిన దాన్ని కూడా ఇందులో వేసి మొత్తం కలిపేసుకున్నాక లడ్లు చుట్టుతున్నానండి. అప్పుడే మనకి లడ్లు అనేవి చుట్టడానికి ఈజీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ టిప్ ఏంటిదంటే ఇవనేది పూర్తిగా చల్లారొద్దనమాట. పూర్తిగా చల్లారితే లడ్లు చుట్టడానికి రావు మనకి. ఒకవేళ పూర్తిగా చల్లారినట్లయితే కొంచెం వాటర్ చల్లేసి వేడి వేడి చేసుకున్నారనుకోండి, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది లడ్లు చేయడానికి. కదా మీకు ఎంత మంచిగా వస్తున్నాయో లడ్లు చేయడం. ఇలా నేను చెప్పిన పూర్తి కొలతలతో టిప్స్తో చేశారనుకోండి, ఎన్ని కేజీలైనా చేసేస్తారనమాట. చాలా ఈజీగా క్విక్గా నోరు ఊరుతుంది కదండి చూస్తుంటేనే. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe my channel. Thank you.